తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు, మహాగౌరి ఉపాసకులు శ్రీ దింటకుర్తి మురళీకృష్ణ గారు. నమస్కారం గురువు గారు.
నమస్తే నాన్న, హరి ఓం శివ.
సార్, మహాశివరాత్రి ఎలా జరుపుకోవాలి, ఎలా జరుపుకుంటే ఎటువంటి ఫలితం ఉంటుంది? అదేవిధంగా చాలామంది జాగరణ కూడా చేస్తూ ఉంటారు. జాగరణ సమయంలో ఈ సినిమాలు దిక్కుమాలని చూడకుండా ఏ మంత్రం చదివితే బాగుంటుందంట?
మంచి క్వశ్చన్ అడిగాను అన్న. ఇప్పుడు మామూలుగా మనకి చిన్నప్పటి నుంచి కూడా ఎక్కడో దాకా వెళ్ళొద్దు. ఇప్పుడున్న జనరేషన్ గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదు. మన దగ్గరికి వద్దాం. మన చిన్నప్పటి నుంచి కూడా శివరాత్రి అంటే ఏం చేస్తాం?
రాత్రి సినిమాలు చూస్తూ
నిద్రపోకుండా టీవీలో వచ్చే సినిమాలన్నీ, జబర్దస్త్ ప్రోగ్రాంలన్నీ చూస్తాం, అంతే కదా.
ఎస్, అవును,
అది శాస్త్రం ఏం చెప్పబడింది? శివరాత్రి అద్భుతమైన రోజు అసలు. మామూలుగా అంటే ప్రతిరోజు శివరాత్రి అంట, అంటే దిన శివరాత్రి, ఓకే. పక్ష శివరాత్రి అంటే ఒక 15 రోజులకు ఒకసారి వచ్చే శివరాత్రి. మళ్ళీ మాస శివరాత్రి, అమావాస్య ముందు వచ్చే చతుర్దశి రోజు. అట్లాగే మాఘమాసంలో వచ్చే మాస శివరాత్రి మహాశివరాత్రి. ఇంకో ఐదోది యోగ శివరాత్రి. అంటే శివరాత్రి ప్రతిరోజు నుంచి సంవత్సరానికి యోగ శివరాత్రి అని చెప్పి ఇంకా అద్భుతంగా 5 రకాల శివరాత్రులు ఉన్నాయని చెప్పి మనకి పురాణాలు చెప్పబడినాయి. జన్మానికి ఓ శివరాత్రి అని చెప్పి ఓ సామెత ఉంది కదా. అంటే ఒక్క శివరాత్రి కనుక మనం నియమ నిష్టలతో ఉపవాసము, జాగరణ, బిల్వ అర్చన, అభిషేకము, స్మరణ, నామస్మరణ, ఈ 5 అంటే పంచేంద్రియాలు జ్ఞానేంద్రియాలు ఉన్నాయి కదా, 5 5. అలాగే ఈ 5 కర్మలు కనుక మనం కనుక శివరాత్రి రోజు ఆచరించినట్లయితే కోటి జన్మలకు సరిపడా పుణ్యఫలాన్ని మీకు ఇస్తానని చెప్పి పరమేశ్వరుడు చెప్పాడు. మరి అసలు శివరాత్రి ఎందుకింత మనం రకరకాల అంటే శివపురాణంలో కానీ లింగ పురాణంలో కానీ అంతా చాలా కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. బట్ ఇక్కడ మనం భక్తి గురించి మాట్లాడుకుంటున్నాం ఇంపార్టెంట్గా. దానికి సంబంధించిన ఒక స్టోరీ చెప్తా. లింగ పురాణంలో ఏం చెప్పబడింది? నైషధుడు అనే ఒక హంటర్ ఉన్నాడు, వేటగాడు. వాడు అడవికి వెళ్ళాడు. ఒక రోజంతా ఏమి దొరకల, ఆకలితో, బాగా ఆకలితో ఉన్నాడు. దాహం వేస్తుంది విపరీతంగా. వాడు ఒక తెచ్చుకుంటారు కదా సొరకాయలాగా వాటర్ పోసుకొని అది తాగుదాం అనుకొని తీశాడు.
ఎస్,
తీసేటప్పటికి ఒక పులి గాండ్రించుకుంటూ వచ్చింది. పులి గాండ్రించుకుంటూ వచ్చేప్పటికి గబగబా చెట్టు ఎక్కాడు. చెట్టు ఎక్కే ఆ కంగారులో వాటర్ జారి పోయిపోయింది.
కింద పడిపోయి.
చెట్టు ఎక్కాడు. చెట్టు ఎక్కిన తర్వాత ఆ పులి ఎంతకీ అది కదలట్లా. అది వీడు ఎప్పుడు దిగుతాడా అని తిందామని చెప్పి కింద కూర్చుంది. ఇడిగో నిద్ర వస్తుంది. నిద్రపోకుండా ఉండాలని చెప్పి ఒక్కొక్క ఆకు తుంచి కింద పడేస్తున్నాడు. ఆ చెట్టుకు ఉన్న ఆకులు అన్నీ తుంచి పడేస్తా ఉన్నాడు. తుంచి పడేస్తా ఉన్నాడు. తెల్లారిపోయింది. వీడు దిగాడు. దిగేటప్పటికి శివదూతలు వచ్చారు. సశరీరంగా కైలాసానికి తీసుకెళ్తానికి వీడిని. దాస్వామి నేను కైలాసానికి తీసుకెళ్తామంటే నేనేం చేశానన్నాడు. నువ్వేం చేయడం ఏంటి, ఈరోజు శివరాత్రి ఉపవాసం ఉన్నావు,
ఎస్, అవును.
స్వామికి అభిషేకం చేశావు,
నీళ్ళు కూడా తాగలేదు.
నీళ్ళు కూడా తాగలేదు, అభిషేకం చేసావు స్వామికి, బిల్వపత్రాలతో పూజ చేసావు స్వామికి, వాళ్ళ యొక్క ఎవరో చుట్టాల పేర్లు శివహర అని ఉంటే వాళ్ళని తలుచుకున్నాడంట.
యా.
శివనామస్మరణ చేసావు, ఇన్ని చేసావు కదా, ఇంకా నీకన్నా ఇంకెవరున్నారు బాబు అర్హత పొందినవాడు కైలాసానికి పద అని చెప్పి సశరీరంగా తీసుకెళ్లారంట. అంటే లింగ పురాణంలో ఈ యొక్క కథతో మనకేం అర్థమవుతుంది? తెలుసో తెలియకో, జస్ట్ తెలుసో తెలియకో చేస్తేనే అంత అద్భుతమైన ఫలితం ఇస్తే, నిజంగా మనం తెలిసి తెలుసుకొని భక్తి శ్రద్ధలతో నిజంగా మనం కనుక ఈ 5 కార్యక్రమాలు చేస్తే ఎంత అద్భుతమైన ఫలితం ఇస్తాడు భగవంతుడు. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. కానీ ఈ సంవత్సరం వచ్చిన శివరాత్రి మహా అద్భుతం. ఓకే, త్రయోదశి ప్రదోషకాల వ్రతం చేసుకోవడానికి 8వ తారీఖే, శివరాత్రి అభిషేకం లింగోద్భవ సమయానికి అభిషేకం చేసుకోవడానికి, ఆ రోజు ఉపవాసం ఉండడానికి, జాగరణ చేయడానికి కూడా 8వ తారీఖే. కాబట్టి ఒక అద్భుతమైన యోగకారకమైన రోజు అని చెప్పచ్చు. అంటే ఈ రోజు కనుక ఎవరైనా ఒక మంచి కోరికతో, ధర్మబద్ధమైన కోరికతో మంచిగా స్వామివారిని, ఒకటండి అసలు మనం కోరుకోవాల్సిన అవసరం లేదు. ఆయన ఏం చెప్పాడు? కోటి జన్మలు సరిపడా ఫలితాన్ని ఇస్తానన్నాడు.
ఓకే.
మనకి ఏదో కోరిక కోరాలి దానికన్నా కూడా స్వామి క్లియర్గా చెప్పాడు, కోటి జన్మల పుణ్యఫలం నీకు వస్తానని చెప్పి. అటువంటిప్పుడు ఇంకొక కోరిక కోరాల్సిన అవసరమే లేదు కదా. బట్ మానవమాత్రులను పుట్టాం, ఏదన్నా కోరుకుంటే కోరుకుంటే తప్పేం లేదు.
అవును.
కోరుకొని అద్భుతంగా ఈ 5 కర్మలు చేయండి. అభిషేకము, ఉపవాసము, జాగరణ, నామస్మరణ, బిల్వార్చన, ఈ 5 కార్యక్రమాలు కంపల్సరీగా శివరాత్రి రోజు చేయండి. అద్భుతమైన అద్భుతమైన ఫలితం పొందుతారు. దాంట్లో ఎటువంటి సందేహం పెట్టుకోవద్దు.
జాగరణ సమయంలో మంత్రం చెప్తా అన్నారు, ఇది ఏ మంత్రం?
ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రం కానీ, లేదా రుద్రగాయత్రి, తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓకే, ఈ రుద్రగాయత్రి మంత్రాన్ని కానీ మీరు చాంటింగ్ చేయడం ద్వారా చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఓకే, ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రానికి ఎంతో అద్భుతమైన ఫలితం ఇస్తాడు కదా భగవంతుడు.
అవును.
అలాగే రుద్రగాయత్రికి దానికి ఇంకా ఎన్నో రెట్లు అధిక ఫలం ఉంటుందని చెప్పి మనకి పురాణాల్లో చెప్పబడింది. కాబట్టి ఎవరన్నా అనుష్ఠానం ఉన్నవాళ్ళు బీజాక్షర మంత్రాలతో స్వామివారిని కొలుచుకోండి. అనుష్ఠానం లేని వాళ్ళు ఓం నమ శివాయ అనే మంత్రం కానీ లేదా రుద్రగాయత్రి మంత్రాన్ని కానీ చాంటింగ్ చేస్తూ ఆ రోజు మొత్తాన్ని భక్తి శ్రద్ధలతో ఆ యొక్క ఉపవాసాన్ని, జాగరణని కంప్లీట్ చేయండి. అద్భుతమైన ఫలితం మీకు వచ్చి తీరుతుంది.
గురువుగారు, ఒక చిన్న సందేహం, జాగరణ అంటే ఉదయం 6 గంటల వరకు చేయాలా, ఎలా అంటారు?
అంటే జాగరణ అనేది చాలా కఠినంగా చెప్పబడింది యాక్చువల్గా అయితే.
ఓకే.
బట్ ఏంటంటే కాలానుగుణంగా కొన్ని కొన్ని మార్పులు ఎలా అయితే మనం ఉపవాసంలో చాలా అంటే తిండిలో ఎట్లయితే ఉపవాసం అనేది భగవంతుని భక్తికి సంబంధించి తిండికి సంబంధించి కానీ ఎలా అయితే మనం చెప్పుకున్నామో, జాగరణ అనేది కూడా ఇప్పుడు మానవ శరీరానికి రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోతుంది. కాబట్టి కొన్ని కొన్ని మనం వెసులుబాట్లు కూడా ఇచ్చుకుంటా రావాల్సింది తప్పదు. కాబట్టి రాత్రి నుంచి ఉదయం వరకు చేసుకుంటే సూర్యోదయం వరకు చేసుకుంటే సరిపోతుంది.
సో ఆ జాగరణ సమయంలో ఈ మంత్రోచ్చారణ మనకి ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపిస్తే సరిపోతుంది.
ఎగ్జాక్ట్లీ, నామస్మరణ చాలా ఇంపార్టెంట్. నామస్మరణ మనం ఎంత ఎక్కువగా చేసుకోగలిగితే అంత మంచిది. ఇక్కడ మనకు కావాల్సింది ఓన్లీ భక్తి శ్రద్ధ. ఎంత అంటే అభిషేకం అనగానే ఒక్కొక్కళ్ళు 30 రకాల పళ్ళరసాలు, ఓకే, ఎన్నో ద్రవ్యాలతో చేస్తారు. ఓకే, అసలు ఏది చేయకపోయినా పర్లేదు ఆయనకి 3 ఉద్ధరణలతో నీళ్లు పోసిన చాలు, అసలు అంత అద్భుతమైన ఫలితం ఇస్తాడు ఈరోజు.
ఓకే.
మామూలుగానే ఇస్తాడు ఆయన బోళాశంకరుడు.
ఎస్ ఎస్.
అటువంటిది మహాశివరాత్రి రోజు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాడు. ఎవ్వరు ఈ అవకాశాన్ని మాత్రం ఎవ్వరు ఎట్టి పరిస్థితుల్లో వదుకోవద్దు. నేను చెప్పినట్టు 5 కర్మలు చేయగలిగిన వాళ్ళు అని కాదు నేను చెప్పేది, చూసిన ప్రతి వాళ్ళు చేయండి. ఓకే,
సంతోషం సార్. శివరాత్రి రోజు ఏం చేయాలి మీరు చెప్పినట్టుగా ఈ 5 పాటిస్తే ఖచ్చితంగా విజయం తథ్యం అని కూడా చెప్తున్నారు.
తథ్యం తథ్యం.
Thank you sir.
Hari Om Shiva.
So చూశారు కదా శివరాత్రి రోజు ఏం చేయాలి అనేది గురువుగారి మాటల్లో. ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.